సోషల్ మీడియా పోస్టులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వర్రా రవీందర్ను పోలీస్ కస్టడీకి అనుమతించింది కడప కోర్టు. ఈ నెల 19, 20 తేదీల్లో varra ravinder పోలీస్ కస్టడీలో ఉండనున్నారు. పోలీస్ కస్టడీ కావాలంటూ పులివెందుల పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం విశాఖ జైల్లో varra ravinder రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సోషల్ మీడియా పోస్టులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వర్రా రవీందర్ను పోలీస్ కస్టడీకి అనుమతించింది కడప కోర్టు. ఈ నెల 19, 20 తేదీలలో varra ravinder పోలీస్ కస్టడీలో ఉండనున్నారు. పోలీస్ కస్టడీ కావాలంటూ పులివెందుల పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం విశాఖ జైల్లో varra ravinder రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం శ్రీకాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్.
అసభ్యకరమైన పోస్టులు కూడా వర్రా రవీంద్ర రెడ్డిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో varra ravindra reddy Vizag కోర్టులో, వైజాగ్ జైల్లో కూడా ఉన్నాడు. ఈ నేపథ్యంలో పులివెందులకు సంబంధించిన పోలీసులు వర్రా రవీంద్ర రెడ్డిని కస్టడీకి కావాలని కోరడంతో ఈ నెల 19, 20 కూడా కస్టడీకి ఇచ్చేందుకు కోర్టు కూడా అనుమతి ఇచ్చింది. ఈ నేపథ్యంలో వైజాగ్ లో ఉన్న varra ravindra reddy పులివెందుల పోలీసులు కూడా కస్టడీకి తీసుకుని 2 రోజుల పాటు విచారించుకున్నారు. ఈ విధంలో varra ravindra reddy అసభ్యకర పోస్టులు వెనుక ఎవరున్నారు ఏమనే దానిపై కూడా సమగ్రంగా కూడా పులివెందులకు సంబంధించిన పోలీసులు కూడా విచారణ చేపట్టే అవకాశం ఉంది. ఇటీవలే varra ravindra reddy MP Avinash Reddy PA Raghava Reddy కూడా కొన్ని అసభ్యకరమైన పోస్టులు పెట్టమని స్టేట్మెంట్ ఇచ్చాడని కూడా డిఐజీ చెప్పుకొచ్చిన నేపథ్యంలో ఇటు రాఘవరెడ్డిని కూడా విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి చూసుకుంటే varra ravindra reddy 2 రోజులు కూడా పోలీస్ కస్టడీలో ఎవరెవరి పేర్లు చెప్తాడన్న సందిగ్ధత అయితే మొత్తం కూడా ఉంది. ఆకాంక్ష.